AJN న్యూస్కి స్వాగతం.
10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 500 పైగా మార్కులు సాధించిన 28 మంది విద్యార్థులకు ప్రోత్సాహక మరియు నగదు పురస్కారాలు అందించిన గోల్డెన్ బెల్స్ యాజమాన్యం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక గోల్డెన్ బెల్స్ పాఠశాల యందు ఈ రోజు జరిగిన 10వ తరగతి విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించిన యాజమాన్యం. ప్రిన్సిపాల్ ఫాదర్ జీన్స్ అధ్యక్షతన, ముఖ్యఅతిథిగా హోలీ స్పిరిట్ ఫాదర్స్ ప్రొవైన్షియల్ సుపీరియర్ మరియు ఇండియన్ ప్రొవిన్స్ ఫాదర్ పసుల జోజప్ప మరియు Holy Spirit Fathers financial administrator Father Sibi, senior న్యాయవాది కరణం తిప్పేస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రొవిన్షనల్ ఫాదర్ మాట్లాడుతూ విద్యార్థులకు వారు చదివిన విద్యకు సంబంధించి ప్రోత్సాహకాలు అందించడం ద్వారా వారు భవిష్యత్తులో మరింత కష్టపడి అభివృద్ధి పదంలో నడుస్తారని, తద్వారా వారికి, వారి తల్లిదండ్రులకు మరియు పాఠశాలకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకొస్తారని, భవిష్యత్తులో వారు అనుకున్నవి సాధిస్తారని తెలియజేశారు. అలాగే ప్రిన్సిపల్ ఫాదర్ జీన్స్ మాట్లాడుతూ 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ కనపరిచిన విద్యార్థులు క్రమశిక్షణతో పాటు విలువలతో ముందుకు సాగాలని, తమ తల్లిదండ్రుల ఆలోచనలను సఫలీకృతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం టాపర్గా నిలిచిన ఏ ప్రణవి 591/600కు 15,000 రూపాయల చెక్కును, అలాగే సీనియర్ న్యాయవాది కరణం తిప్పేస్వామి 5,000 రూపాయలు అందించారు. సెకండ్ కీర్తన శ్రీకు 10,000 వేల చెక్కును, అలాగే థర్డ్ పూజకు 8,000 రూపాయలు చెక్ను, నాలుగవ బహుమతిగా రూపకి 5,000 రూపాయలు అందించారు. అలాగే 500 పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు షీల్డ్స్ మరియు కప్పులు అందించారు. ఈ కార్యక్రమంలో Golden Bells Primary School administrator Father Ajay, high school administrator Father Maurice, senior journalist వార్తా ప్రసాద్ మరియు ఉపాధ్యాయులు రూపేష్, సురేష్, జ్యోతి, విజయశ్రీ తదితర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
He will sponsor 10,000 rupees. And that day itself, he has given me that amount. And Pranavi, the one who got first prize, Pranavi will get a rupees of 5,000 from Tippeswamy.
సారే మా పిల్లలకి అందరికీ రైటింగ్ ప్యాడ్స్ అండ్ పెన్స్ తెచ్చిచ్చారు. So I welcome you and parents also.
పక్కరండి.
Okay, she has a gift from the school, that is 10,000 rupees of cash prize. 71. So I welcome Pooja and their parents also. She also will get a She is also getting, that is 569. So a parent has sponsored some money, I do not know ఎంత ఉందంటే తెలియదు. I heard 5,000 rupees to Ruba. So I welcome and I will hand it that one to Ruba. So congratulations, Ruba.
నలుగురు ఒకసారి స్టేజ్ పైనకి వస్తే ఒకసారి ఫోటో రండి ముగ్గురు.
And parents also please come.
And 11th prize goes to And the 12th place And the seventh And the 19th rank goes to Reena. And the 21st rank goes to And 23rd, Arjun got 500. వీరందరిని కూడా
ఇక్కడ. So now I hand over the mic
టీచర్గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఇంత చక్కగా కళ్యాణ చిన్న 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 పిల్లల్ని మనం అంత ఈజీగా వదలలేము. సో నా కూతుర్ని నైన్త్ క్లాస్లో అడిగి అనంతపురం చేరుద్దామని ఒకసారి పిలిచిపోయాను చైతన్య స్కూల్కి. అక్కడ నేను ఉండలేను, నేను చదువుకోను, నేను గోల్డెన్ స్కూల్లోనే చదువుకుంటాను, అక్కడే నేను టాపర్గా నిలుస్తానని నా కూతురు చెప్పడం వల్ల ఎందుకు ఈ పాపకి ఇంత మొండిధైర్యం అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే ఆ అమ్మాయిని టాపర్గా నిలిపే సామర్థ్యం ఉన్నటువంటి టీచింగ్ ఫ్యాకల్టీ ఉంది.
మరి అంతకు మించి స్కూల్ని బాగా దగ్గర నుంచి చూసుకొని అన్ని విధాల ఫాదర్ గారు ఎవరిని ఏ స్థాయిలో, అంటే ఎలాంటి పిల్లలకైనా కానీ మా సర్వీసెస్ ఎలా అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్కరిని దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్కరిని కూడా మంచి స్థాయిలో నిలపడానికి సరిపడేంత కెపాసిటీ ఉన్నటువంటి ఫాదర్ జీన్స్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి నా కూతురు 591 రీచ్ కాగలిగింది. Thank you so sir. మరి.
Especially father, and he's the only person who always cares about us and will get never tired to fulfill our needs. And teachers, they always encouraging us and giving the courage that we can do anything. And my friends, parents, and all my well-wishers, I think this is the right platform to thank each and everyone. Thank you so much.
Is key to the student success is a great school, and the key to the great school is a great principal. The one person who is responsible for giving direction to the life of 1,000 students is principal, and we all have a blessing to have such a principal. Father, your dedication, your sincerity, your care will never forget by us, and thank you for your support and motivation which was given by us. Behind every successful school, there is a dedicated principal who
Me, there is so much connection with, there is a special bond between this school and me. When I was 6 years old, I got admission in this school, and I think there is
CPOSS, the procurator of India province, and we have our chief guest, Honorable Tippeswamy sir, and we have our principal Father Jim Xavier, and we have our Father Ajay Emistus. Therefore, dear friends, we have here and we have come to congratulate and to have the felicitation ceremony. And therefore, before we begin our ceremony, let us all stand up in silence and invoke God's presence through a prayer song.
And honored to welcome Very Reverend Father Joseph Pasala, the Provincial of Indian Youth Society. That means Father is the chairperson of all the institutions that we have in India. So, as soon as I was back from Germany, Father asked me to go to Golden Bell School to be your principal. I was bit hesitated. ఎందుకు మీలాగే మంచి పిల్లల్ని లీడ్ చేయాలంటే కొంచెం కష్టం. But Father gave me hope and courage. So last year I happened to come here, and I'm also privileged to welcome Father because I was also a student like you, learning under Father. So if I have scolded you, if I have shouted at you, if I have beaten you, that all I have received from Father in my childhood.
Then, moreover, if I have loved you, if I have cared for you, if I have protected you, supported you, that is all because I have learned from my father. మధ్య మధ్యలో తెలుగు కూడా చెప్తాను. ఫాదర్ జీసస్ స్టార్టింగ్ లో చెప్పాడు, నేను మిమ్మల్ని కొట్టినా, తిట్టినా, ప్రేమించినా, ద్వేషించినా, ఏం చేసినా కానీ అన్ని నా దగ్గర నేర్చుకున్నా అని చెప్తున్నాడు. నేను నిజమే, నేను కొన్ని సందర్భాలలో ఫాదర్ జీసస్ నా స్టూడెంట్ కాబట్టి కొన్నిసార్లు తిట్టాను, ద్వేషించాను, వార్నింగ్ ఇచ్చాను, కానీ కొట్టలేదు. ఓకే, ఎప్పుడు కొట్టలేదు. ఎవరికి ఏ ఫాదర్ కానీ ఏ పిల్లలు ఎవరికి కొట్టలేదు. కాబట్టి కొట్ట ఒకటి వదిలిపెట్టి మిగిలిన మొత్తం చేశారు. So I love him, I love him, I taught him, everything I have done. So we are all not perfect. There are some more things people say. I don't want to put it down in front of you. Even now I give him some type of classes. He knows about it. So he has to improve, he still has to improve. ఇంకా అతను చాలా నేర్చుకునేవాడు ఉన్నాయి. ఎందుకంటే ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా చాలా నేర్చుకుంటూనే ఉండాలి. నేను చదువుకున్నాను, తెలివి ఉంది, జ్ఞానం ఉంది, నాకు ఏ సంవత్సరాలు కూడా తెలివి తక్కువ. ప్రతి ఒక్క వ్యక్తి చిన్నప్పటి నుంచి చనిపోయే వరకు కూడా నేర్చుకుంటూనే ఉండాలి. అప్పుడే ఆ యొక్క వ్యక్తిలో మార్పు అనేది వస్తుంది. లేకపోతే అలా ఉండిపోతాం మనం. మన మార్పు రావాలంటే కొంచెం నేర్చుకుంటూనే ఉండాలి. కాబట్టి మనందరం కూడా నేర్చుకుంటూనే ఉండాలి. కాబట్టి ఫాదర్ జీసస్ కూడా ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను, అభినందిస్తూ. ఎందుకంటే నేను ఫాదర్కి చాలా ఇంతకు పాటు పనిచేసినాడు. ఆ నమ్మకంతో మన లాస్ట్ మళ్ళీ ఇది మళ్ళీ ఆ స్కూల్లో పనిచేయమని చెప్పాను కాబట్టి ఫాదర్ జీసస్ వచ్చాడు, సీరియస్ గా తీసుకున్నాడు. సాధ్యమైనంత వరకు తన స్థాయి శక్తుల పనిచేసి ఈరోజు మళ్ళీ ఐదు మండలాల్లో మన స్కూల్ ని టాప్ తీసుకుంటారు. కాబట్టి ఫాదర్ జీసస్ ని, ఫాదర్ జీసస్ తో పాటుగా all the teaching and non teaching staff అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. తర్వాత కొంతమంది పిల్లలు, నేను ఎంత ఫాదర్ అడిగాను, అందరూ వచ్చారంటే, పిల్లలు వచ్చారంటే కొంతమంది రాలేదు అన్నారు. ఎందుకంటే కొంతమంది డిసప్పాయింట్ అయిపోయారు, నిరుత్సాహపడ్డారు. ఎందుకంటే వారికి మంచిగా అనుకున్న మార్కులు రాలేదు కాబట్టి వాళ్ళు బాధతో ఉండి రాలేదు అని చెప్పి చెప్పాడు. అది వాస్తవమే కావచ్చు.
మన జీవితంలో మనకు అన్ని అనుకున్న విధంగా అన్ని సందర్భాల్లో జరగవు. కొన్నిసార్లు మనం ఎంత శ్రమించినా కానీ దానికి ఫలితం ఉండకపోవచ్చు. అందుకని ఇక్కడ అనుకుంటాము, మన భారతీయ సంప్రదాయం ప్రకారంగా నిష్కామ కర్మ అంటే అర్థం ఏంటి? నీ శాయశక్తులు నువ్వు పనిచేయి, కానీ ఫలితం ఎలా వస్తుందో అనే దాని గురించి పెద్ద ఆలోచించుకోకుండా పనిచేయి, సరిపోతుంది అని చెప్పి దాని అర్థం. కాబట్టి పిల్లలు, మీరు సాధ్యమైనంత వరకు బాగా కష్టపడ్డారు, మంచి మార్కులు వచ్చాయి. కొంతమంది ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, దాని గురించి బాధపడే అవసరం లేదు. నిరుత్సాహపడకూడదు. ఈ వయసులో నిరుత్సాహపడితే మీరు భవిష్యత్తులో ఇంకా ఏమి సాధించలేరు. నేను మీకు కొన్ని మాటలు చెప్పాలంటే కొన్ని నా జీవితం నుంచి చెప్పచ్చు. ఆ రోజుల్లో, నేను చదివే రోజుల్లో ఒక డిస్ట్రిక్ట్ గురుకుల school ఉండేది తెలుసా? గురుకుల పాఠశాల మన జిల్లాలో ఒక్కటే ఉండేది 1980 ఆ టైంలో. అప్పుడు మా క్లాస్ నుంచి మా ఊర్లో మేము అందరం దానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాను. దాంట్లో కొంతమందికే వచ్చింది. నేను రాసాను, నాకు రాలేదు. గురుకుల school నాకు ఛాన్స్ రాలేదు. తర్వాత ఆ వయసులో ట్రై చేసిన అయిపోయింది. సెవెంత్ క్లాస్ రాసిన తర్వాత మళ్ళీ నాకు అవకాశం వచ్చింది, మళ్ళీ ఒకసారి ఆ ఎగ్జామ్ రాస్తానికి, 10th class వెళ్తానికి. అప్పుడు నేను అవకాశం ఉందా రాయలేకపోయినాను. కానీ నిరుత్సాహపడకుండా నేను ఆ జీవితంలో ఏదో సాధిస్తానని చెప్పి ధైర్యంగా నేను ముందుకు వచ్చాను. ఆ విధంగా ఆ రోజుల్లో మన యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి, సౌకర్యాలను బట్టి నేను ఇంగ్లీష్లో చదువుకోలేదు. నేను చదువుకుని తెలుగు మీడియమే, 10th class Telugu medium చదువుకున్నాను. అందులో కూడా government school, government hostel, అది గవర్నమెంటే, మీకు తెలుసు. గవర్నమెంట్ school హాస్టల్ ఏ విధంగా ఉంటాయి, ఎప్పుడైనా అప్పుడైనా కానీ ఎవరు పట్టించుకోరు, మనం ఎవరు ప్రోత్సహించరు. అయినా కానీ స్వయంగా కష్టపడి చదువుకోవడం నేను 10th class pass అయినా, ఫస్ట్ క్లాస్ రాలేదు చెప్తున్నాను, కానీ నిరుత్సాహపడలేదు. ఆ విధంగా 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అన్ని అయిపోయినాయి. ఇప్పుడు ఈ స్థాయిలో నేను ఉన్నాను. కాబట్టి మనము నాకు అనుకున్న మార్కులు రాలేదు, నా పేరు రాలేదు అది మనకి నిరుత్సాహపడకూడదు. కృషి ఉంటే మనిషి ఏదైనా సాధించుకోవచ్చు. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అవకాశం ఉంటాయి. కాబట్టి కేవలం ఆ టాప్ వచ్చిన అమ్మాయి ప్రణవి మాత్రమే మంచిది, ఆమె మాత్రమే బెస్ట్ అనుకోవడం పొరపాటు. అందరికి మీలో టాలెంట్ ఉంది, ఇంకా ఆమెతో పాటుగా అందరికి టాలెంట్ ఉంది, అందరికి ఉంది. కాకపోతే ఇప్పుడు కాకపోతే ఫ్యూచర్లో బయటపడుతుంది టాలెంట్. ఫ్యూచర్లో కాకపోతే తర్వాత ఇంకా మీరు ఇంజనీరింగ్ లేకపోతే ఏదో చేస్తారు, అక్కడ టాలెంట్ బయటకు వస్తుంది. కాబట్టి మీరు ఏం నిరుత్సాహపడకుండా ధైర్యంగా, మీకు మంచి పునాది ఉంది, ఇక్కడ ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి మీరు అదే పునాది మీరు సాధ్యమైనంత వరకు మంచిగా నిర్మించుకుంటూ పోవచ్చు. తప్పకుండా మీరు జీవితంలో పైకి వస్తారు పిల్లలారా. కాబట్టి నిరుత్సాహపడకండి.
ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవండి. తప్పకుండా మీ జీవితంలో మీరు మంచి స్థాయిలో స్థిరపడతారు. అదేవిధంగా పేరెంట్స్ కూడా మామూలు అంటారు, పేరెంట్స్ వాళ్ళే మొదటి గురువులు పిల్లలకి. పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం లేకపోతే పిల్లలు కూడా ఏం చేయలేరు. కాబట్టి పిల్లలు వాళ్ళు మంచిగా ఉండాలని వాళ్ళు కోరుకునేవాళ్ళు. కాబట్టి పేరెంట్స్ చాలా తప్పకుండా కష్టపడుతున్నారు, వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళు సహకరిస్తున్నారు. కాబట్టి పిల్లలు ఈ విధంగా ఈ రోజు స్థాయికి వచ్చారు. కాబట్టి ముఖ్యంగా ఆ యొక్క పేరెంట్స్ మనం ప్రత్యేకంగా అభినందిద్దాము. వారి కోసం కొంచెం క్లాప్ ఇచ్చి వారిని పొగుడుదాం. క్లాప్ పేరెంట్స్ కూడా.